హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను ఇంకో ఫుల్ డే వ్లాగ్తో అయితే వచ్చేసాను. ఈరోజు అయితే మేము బయటికి వెళ్తున్నాము, అంటే మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అన్నట్టు. ఇంకా మా అన్వి అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది బయటికి వెళ్తున్నామంటే. ఇలా డోర్ లాక్ చేయడం చూసింది అనుకో ఇంకా ఫుల్ హ్యాపీ అన్నట్టు, ఎక్కడికో వెళ్తున్నామని ఆమె కూడా అర్థమవుతుంది. ఇంకా ఇవేమో కార్ కింద మ్యాట్స్ అయితే ఉంటాయి కదా, సో కార్లో వేసే మ్యాట్స్ అవైతే వాష్ చేసి అక్కడ వేస్తే వీళ్ళేమో వాటి మీదనే దొంకుతున్నారు. ఇంకా మేమైతే కొంతసేపు అయితే కూర్చున్నాము, కార్ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాం అన్నట్టు. ఇంకా మా కార్ అయితే వచ్చేసింది, మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. అయితే ఈరోజు మేము మా వదిన వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నామంటే మా ఏమంటారు మా లల్లిది బర్త్డే అయితే ఉంది, ఇంకా అందుకనే వెళ్ళాము. అన్ అంటే ఎవ్రీ ఇయర్ అయితే వెళ్తాం కదా, సో ఈసారి కూడా అలాగే అయితే వెళ్ళాము. ఇంకా మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా అన్వి అయితే రాగానే చాలా అయితే ఏడ్చింది. ఆమెకి ఏదైనా కొత్త ప్లేస్ ప్లేస్ లాగా అనిపించింది అనుకో ఏడ్చేస్తుంది, ఇంకా తర్వాత అయితే మంచిగా ఉంటుంది. ఇంకా మా వదిన మా వదిన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళిద్దరు జోక్ వేసుకుంటున్నారు అన్నట్టు. ఇంకా మేమైతే ఇక్కడ కూర్చున్నాం. మా రిషి ఆ రోజు కొంచెం అలసటగా ఉండే పాపం, ఇంకా తినే మా లల్లి అన్నట్టు బర్త్డే గర్ల్ ఇంకా రెడీ కాలేదు, రెడీ అవుతుంది. ఇంకా వీళ్ళైతే ఫుల్ ఆడుకుంటారు మా వదిన వాళ్ళ ఇంటికి వస్తే, ఎప్పుడు చూపిస్తాను కదా. ఇంకా మా వదిన అయితే పన్నీర్ ఇంకా మష్రూమ్ కర్రీ అయితే చేసింది, ఇంకా పూరి అయితే చేసిర్రు, రైస్ ఇవన్నీ అన్నట్టు చేసింది. మార్నింగ్ అయితే టొమాటో రైస్ అవి చేస్తుండే అంట. సో ఇంకా ఇప్పుడు మళ్ళీ ఫ్లేవర్ రైస్ తినలేము అంటే ఇంకా నార్మల్ ప్లెయిన్ రైస్ అయితే చేస్తుండే. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకైతే పెట్టించేస్తాము, ఎందుకంటే కేక్ కటింగ్ అయ్యే వరకు లేట్ అయిపోయి పోయింది అన్నట్టు. అందుకనే ఫస్ట్ వీళ్ళు పూరి తినేసారంటే కేక్ తిన్నారంటే అయిపోతుంది అన్నట్టు, ఇంకా వాళ్ళ డిన్నర్ అయిపోతుంది అన్నట్టు. ఇంకా ఫస్ట్ పూరి అయితే పెట్టేసాము. ఇంకా కేక్ కటింగ్ అయితే కేక్ అయితే ఎంత బాగుందో అసలు, పైనాపిల్ కేక్. నాకు పైనాపిల్ ఫ్లేవర్ చాలా నచ్చుతుంది, చాలా ఇష్టం నాకైతే. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, వాళ్ళ అపార్ట్మెంట్లో ఉండే ఫ్రెండ్స్ అందరూ. ఇంకా మా అత్త మామయ్య అయితే కొంచెం మ్యాచింగ్ వేసుకున్నారని నేనైతే వీడియో అయితే తీసాను, కొద్దిగా మ్యాచ్ అయినట్టు అనిపించింది నాకు. ఇంకా మా లల్లికి ఇప్పుడు వచ్చి ట్వెల్వ్ ఇయర్స్ అన్నట్టు, అప్పుడే ట్వెల్వ్ ఇయర్స్ అయితే వచ్చేసింది. నా పెళ్ళైనప్పుడైతే ఎంత చిన్నగా ఉండేనో అసలు, ఇప్పుడైతే పెద్దగా అయిపోయింది. ఇంకా వీళ్ళైతే ఏమంటారు కేక్ అంటే అసలు ఇలా వెయిట్ చేస్తుంటారు.
Happy birthday to you, happy birthday to Lalli, happy birthday to you. May God.
Ready? One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve.
ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఎంత బాగా అనిపిస్తుంది కదా అలా ఫ్రెండ్స్ అందరు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు వచ్చి పిల్లలకి ఇలా కేక్ కటింగ్ చేపిస్తుంటే వాళ్ళైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు కదా. ఇంకా ఇలా అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకైతే ఇంకా బెటరు. ఇంకా చిన్న చిన్న పిల్లలు ఉంటే ఇంకా అందరు మంచిగా కలిసి ఆడుకుంటారు. ఇంకా మా అన్నయ్య ఇంకా మా వదిన అయితే ఫస్ట్ అయితే కేక్ అయితే పెట్టేసింది. సో ఇంకా వాళ్ళైతే ఒక ఫ్యామిలీ ఫోటో ఇంకా వీడియో అయితే తీసుకున్నారు. ఇంకా వాళ్ళ తాత అన్నట్టు లల్లి వాళ్ళ తాత, సో తన దగ్గర అయితే బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటుంది. కానీ మా ఇంటి దగ్గర అయితే అసలు పిల్లలు ఎక్కువ ఉండరు. ఇలా మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర అక్కడైతే చాలామంది పిల్లలు ఉంటారు అపార్ట్మెంట్స్లో ఉన్నందుకు. కానీ మా గల్లీలో అయితే అసలు పిల్లలు లేనందుకు మా పిల్లలకు అసలు ఎవరు ఫ్రెండ్సే లేరు. కొన్ని కొన్నిసార్లు అలా అనిపిస్తుంది, ఇక్కడ మాకు కూడా ఇలా మా గల్లీలో కూడా పిల్లలు ఉంటే బాగుండు అని. ఇంకా మా అత్తమ్మ వాళ్ళైతే పెట్టేశారు కేక్. ఇంకా ఈసారి అయితే అందరం వచ్చినందుకు ఫుల్ హ్యాపీ అన్నట్టు. ఎవ్రీ ఇయర్ ఎవరో ఒకళ్ళం రాము అన్నట్టు, ఒకళ్ళం వస్తే ఒకళ్ళం రాము. ఈసారి అయితే అందరం వచ్చాము అనుకుంటున్నా కదా, అందుకని ఈసారి అయితే మా హస్బెండ్ అయితే మిస్ అయ్యాడు ఇందులో రావడం అయితే. తనకి చాలా అర్జెంట్ వర్క్ ఉందని రాలేడు అన్నట్టు. ఇంకా మేమే వచ్చినాము. ఇంకా నేనైతే మా అత్తమ్మ వాళ్ళు మా బావ వాళ్ళతో అయితే వచ్చేసాను. ఇంకా రిషి అంశు కనే అయితే ఫుల్ ఎలా అంటే తన మీద అక్షంతలు వేస్తూ అంటారు వాళ్ళు. ఇంకా మేము వేయద్దురా అని చెప్తే అప్పుడైతే ఊరుకున్నారు. ఇంకా వీళ్ళైతే ముగ్గురు వాళ్ళ వదినకైతే కేక్ అయితే పెట్టేసారు. మంచిగా వీళ్ళు మా పిల్లలు వాళ్ళ అంటే మా లల్లిని లల్లొదిన అని అయితే పిలుస్తారు అన్నట్టు. వా అనిపిస్తుంది కదా, అంటే మా వదిన పిల్లలని వదిన బావ అని అయితే పిలుస్తారు. మేమైతే అలానే అలవాటు చేసినాము. అలా పిలుస్తేనే వాళ్ళకు కూడా రిలేషన్ అనేది తెలుస్తుంది కదా. అత్త అంటే అత్త పిల్లలని ఏమని పిలవాలో వీళ్ళైతే అలానే పిలుస్తారు, లల్లొదిన పండు బావ అని. అంటే లల్లి ఇంకా పండు అన్నట్టు వాళ్ళ నిక్ నేమ్స్ ఇంకా అలానే అయితే పిలుస్తారు అన్నట్టు. ఇంకా వీళ్ళైతే అసలు <laughs> ఫోటో దిగండి రా మంచి నించోండి అంటే అస్సలు నించోట్లేరు ఏంటో. ఇంకా మా మా అత్తమ్మ మా అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్ అన్నట్టు, సో ఆమె కూడా వచ్చేసింది అన్నట్టు. ఇంకా వాళ్ళందరి ఫొటోస్ వీడియోస్. తినైతే మా అక్క అంటే మా వదిన వాళ్ళ ఫ్రెండ్ అన్నట్టు. ఎంత బాగుంటారో అసలు వాళ్ళు, చాలా ఇయర్స్ నుండి బెస్ట్ ఫ్రెండ్స్. ప్రతి అకేషన్స్లో అయితే వాళ్ళ ఈ అక్క అయితే ఉంటుంది. ఇంకా మా అక్కడ మా అక్కలాగా అయిపోయింది అన్నట్టు, సొంత అక్కలాగా అలా అయితే ఫీల్ అవుతాం మేము. ఇంకా వీళ్ళైతే అపార్ట్మెంట్స్లో ఉన్న పిల్లలందరూ కలిసి ఒక ఫోటో అయితే తీసుకున్నారు. ఒక త్రీ గ్రూప్స్ అయినాయి అన్నట్టు. చిన్నదంతా ఒక గ్రూప్, చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా అందులో ఒక గ్రూప్, మళ్ళీ పెద్దవాళ్ళందరూ ఒక గ్రూప్ అలా. ఇంకా ఇక్కడైతే మా అంశు అయితే మా వదిన వాళ్ళ ఇంటి ముంగట ఉంటాడు ఒక బాబు. ఆ బాబుతో అయితే ఎంత ఆడుకుంటాడో అసలు, చాలా ఆడుకుంటాడు. ఇంకా వీళ్ళందరేమో పండు ఫ్రెండ్స్ అన్నట్టు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అందరైతే ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నారు. ఇంకా వీళ్ళు కూడా లల్లి ఫ్రెండ్స్. ఇలా అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళందరికైతే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంకేంటంటే ఎప్పుడు అయినా కూడా పిల్లలకి చిప్స్, సమోసా, ఇంకా కేక్, ఇవి కూల్ డ్రింక్ ఇవి ఇస్తే వాళ్ళు అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఫుల్గా ఇవే తినేసి ఇంకా వాళ్ళు నైట్ డిన్నర్ కూడా చేసే అవసరం లేదు, అలా అయితే ఉంటుంది. మంచిగా వాళ్ళు అవన్నీ తినేస్తారు. ఎవ్రీ ఇయర్ అయితే ఇలా అయితే ఇస్తారు మా అన్నయ్య వాళ్ళు. ఇంకా వీళ్ళైతే ఇద్దరు వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అన్నట్టు మా రిషికి, సో అరవింద్ అని. ఇంకా వాళ్ళిద్దరు మంచిగా కూర్చున్నారు, లోపల కూర్చొని మరీ తింటున్నారు. ఇంకా మా వదిన వాళ్ళ ఇంటి ముంగట అక్క ఉంటుంది, ఆ అక్క ఇంకా ఇంకా మా ఫ్రెండ్ మా వదిన వాళ్ళ ఫ్రెండ్ అన్న కదా, సో వాళ్ళు వాళ్ళు ముగ్గురు అయితే కూర్చున్నారు అన్నట్టు. వాళ్ళు ముగ్గురు కూర్చొని ఇంకా వాళ్ళు మాట్లాడుకుంటూ తినేస్తున్నారు. ఈసారి అయితే మా లల్లి బర్త్డే చాలా బాగా అయింది. చాలా బాగా అయితే సెలబ్రేట్ చేసుకున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, మేము వచ్చినాం, అందరం వచ్చినాం కదా. ఇంకా వాళ్ళు ఫుల్ హ్యాపీ అన్నట్టు. ఇంకా మేమైతే ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాం అన్నట్టు. ఈ అక్క వాళ్ళతోటి నేను, మా అక్క, మా వదిన అందరం కలిసి అయితే ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసేసాం ఈసారి అయితే. మంచిగా కూర్చొని చాలాసేపటి ముచ్చట పెట్టుకున్నాము. ఇంకా మేమైతే తినేసి రిటర్న్ అయితే వెళ్తున్నాం అన్నట్టు. ఇంకా లేట్ అయిపోయింది అప్పటికే. ఇంకా మళ్ళీ స్కూల్ డుమ్మా అవుతుంది అన్నట్టు ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. మేమైతే డిన్నర్ చేసేసాం. ఇంకా అన్వి వెళ్తున్నామని మళ్ళీ అర్థమైపోయింది అన్వికి, మళ్ళీ ఆడుకుంటుంది అన్నట్టు. ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా మా కార్ కోసం మళ్ళీ వెయిటింగ్ అన్నట్టు. మా బావ కార్ తీసుకురావడానికి వెళ్ళాడు. అప్పటి వరకు అయితే మేము ఇక్కడ అయితే నించున్నాం. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం. మేము స్టార్ట్ అయ్యే వరకు టెన్ థర్టీ అలా అయ్యింది. ఇంకా అప్పుడు చాలా వినాయకులు అలా ఉంటారు ఏమో, ఇంకా ఎక్కువ లేట్ అవుతుందేమో అనుకున్నాం. కానీ అంత ట్రాఫిక్ ఏం లేకుండే ఈజీగా అయితే వచ్చేసాము. ఎక్కువ ట్రాఫిక్ ఏం లేకుండే. ఇంకా వీళ్ళు ముగ్గురు అయితే పడుకున్నారు, రిషి, కన్నయ్య, అంశు ముగ్గురు. సో అంతే అండి ఈరోజు నా వ్లాగ్. మీకు కనుక నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.